దేవనా తమ్ముడు మాటల తిరుపతి రాసిన వృక్షాన్ని రా పాట ఎంత అద్భుతంగా రాసిందంటే, నాకే గనక రెండు చేతులుంటే నా ఒంటిని నువ్వు ముట్టటోని వారా అంటే, చెట్టుకే చేతులుంటే బిడ్డ మనిషిని అంటుంది, బిడ్డ అనేసి నువ్వు నన్ను ముట్టేటోని వారా నీ కాలేరకూడదు అని చెప్తుంది.
వాస్తవం కదా?
అవునా కదా? ఎంత అద్భుతమైన సాహిత్యం అది.
మౌనంగా ఆ చెట్టు పడే బాధ ఈ పాట రూపంన చెప్పినటువంటి మిత్రుడు వాస్తవమే. చెట్టు మనకు పండ్లను, పూలను, మనకు నివసించడానికి ఇల్లును, కూసుండే కుర్చీ అవుతుంది, పడుకుంటే మంచం అవుతుంది. లాస్ట్కు నువ్వు కాలం చేస్తే సత్తే పాడై కాడై నిన్ను స్వర్గమో నరకమో తీసుకపోతుంది.
సత్తే కర్ర తల్లి లాంటిది.
చెట్టు తల్లి లాంటిది. కాబట్టి చాలా చక్కటి పాట, కోరినందుకు ధన్యవాదాలు.
ఓకే, ధన్యవాదాలు.
పాడినిపి నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే మనిషి నా వంటిని తాకేవాడా, మనిషి నా వంటిని తాకేవాడా, వాని మనుగడను సాగించువాడా.
రీసౌండ్ వస్తుంది దేవ గారు, కొంచెం కింద పెట్టు.
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదలు జీల్చుకొని మొలక నయ్యి పురుడు ఓసుకొని, మొలక నయ్యి పురుడు ఓసుకొని, మొలక నయ్యి పురుడు ఓసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, మహావృక్షానిగా పేరు మోసి, మహావృక్షానిగా పేరు మోసి, పుట్టేడు కష్టాలు ఓర్చుకున్నా సుట్టమోలే మిమ్ము చూసుకున్నా, సుట్టేడు కష్టాలు ఓర్చుకున్నా సుట్టమోలే మిమ్ము చూసుకున్నా, కక్ష గట్టిన ప్రాణాలు బలిగొంటే, కక్ష గట్టిన ప్రాణాలు బలిగొంటే కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. బతుకంత మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. దేవుడు కలిపిన బంధానిగా జన్మంత మీ తోడు నేనుంటిగా, జన్మంత మీ తోడు నేనుంటిగా, జన్మంత మీ తోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే కాసుకుంటి, తాతల నాటి నుండి రెప్పోలే కాసుకుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటి.
కంటికి
వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, ఈ మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా, ఈ జీవరాశికి ప్రాణ భిక్షాన్ని రా, ఈ మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా.